క్రూరాత్ముల చేతులలో ఏ క్రూరునికై ఘోరమైన కొరడాలను భరించితివే. నా నేరము దాచుటకై నేరస్తునిగా ధీరుడవై నిలిచావు మరణమునొందా. నా నేరము దాచుటకై నేరస్తునిగా ధీరుడవై నిలిచావు మరణమునొందా. నీ ప్రాణత్యాగం తలపోయుచూనే కమ్మని గీతం నే పాడనా. నీ ప్రాణత్యాగం తలపోయుచూనే కమ్మని గీతం నే పాడనా.
ఆరో మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఎవరితో చెప్తున్నాడు అన్నమాట? సమాప్తమైనది. యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చేదానికి ఒక ప్రణాళిక ఉన్నది అని నేను జ్ఞాపకం. అది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు చెప్పాడు, నువ్వు పని అప్పగించి పంపించాడు. ఇదిగో ఈ పని నువ్వు చేసి రావాలి అని పంపించాడు. ఇప్పుడు దేవునితో ఆ పని పూర్తి చేసిన తర్వాత ఏం చెప్తాడు? తండ్రి, నా పని నేను పూర్తి చేశాను, నా పని సమాప్తం అయిపోయిందని తండ్రితో చెప్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. పరలోకపు తండ్రితోటి సమాప్తమైనది అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అదే యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. యేసు ప్రభు చెప్పిన మాటలు పిల్లారా, నా ఇష్టము నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అని అంటున్నాడు. తండ్రి చిత్తం ఏంటి? దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించి ఆ చిత్తమును ఎరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభు దాన్ని పూర్తి చేశాడు. ఇప్పుడు తండ్రితో అంటున్నాడు, సమాప్తమైనది అని అంటున్నాడు. అదే సమయంలో మనతో కూడా అంటున్నాడు, లోకమంతటితో అంటున్నాడు, లోకంలో మానవులతో అంటున్నారు, మీరంతా కూడా నాశనానికి పోతుంటున్నారు, మీరంతా నరకానికి పోవాల్సిన స్థితిలో ఉంటున్నారు, అది మీరు ఎరగటం లేదు. కానీ తండ్రికి తెలుసు, నాకు తెలుసు. పరలోకమైన తండ్రి మీరు ఎక్కడికి పోతున్నారో చూస్తున్నాడు, మీరు ఏ భయంకరమైన శిక్షకు గురి అవుతున్నారో చూస్తున్నాడు. దాని నుంచి తప్పించేదానికి నన్ను పంపించాడు. కాబట్టి మీ కొరకు ఇదిగో నేను ఒక పని చేస్తున్నాను, మీకు రక్షణ కలిగించేదానికి, ఆ నరకము నుంచి తప్పించేదానికి, దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి రాకుండా ఉండేదానికి, దేవుని యొక్క శిక్ష మీ మీదకి రాకుండా ఉండేదానికి దేవుడు నాకు ఒక పని అప్పగించి పంపించాడు.
ఆ పనిని నేను సమాప్తం చేశాను. అనగా ఆ సిలువలో వేలాడుతున్నప్పుడు అనేక మంది ఆయన్ని హేళనగా మాట్లాడినారు. చాలా మంది ఆ దారి పోతున్నాడు, ఆ ప్రధాన యాజకులు అనేక మంది కూడా అంటున్నారు, ఆహా దేవాలయమును పడగొట్టి మూడు దినములలో లేపువాడా, ఇప్పుడు దిగిరా, మేము నమ్ముతామని అన్నారు. దిగి వచ్చేస్తే ఏమైపోతుంది? దిగి వచ్చేస్తే ఆ పని ఆగిపోతుంది అనమాట. ఆపేదానికి అపవాది యొక్క కార్యం ప్రియులారా, ఆ యొక్క సిలువలో యేసు ప్రభు చనిపోకుండా ఉండాలి, సిలువలో యేసు ప్రభు మరణించకుండా ఉండాలి, ఆపేసేయాలి, ఆ కార్యం ఆగిపోవాలి. మనం కూడా ఏదైనా మంచి కార్యాలు చేస్తుంటే కొంతమంది మనకు సహకరిస్తారు, కొంతమంది దానికి మనకు ఇష్టపడతారు, మనకు మనకు సహాయం కూడా చేస్తుంటారు. కొంతమంది ఎప్పుడెప్పుడు ఆగిపోద్దా అని చూస్తుంటారు, ఎప్పుడెప్పుడు ఇది ఆగిపోద్దా అని చూస్తారు. ఊరికి చూడడం కాదు, ఇంకా కొంతమంది ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు చేసినా అడ్డు పుల్లలు వేస్తుంటారు అన్నమాట. అడ్డు పుల్లలు వచ్చేసి ఏదో ఒకటి చేసి అడ్డలో మధ్యలో ఏదో ఒకటి కలబెట్టేసేసి అది ఆగిపోయేటట్టు చేస్తారన్నమాట. అది జరగకూడదు, అది జరగకూడదు. ఇష్టపడక, మనం అంటే గిట్టక, మనం చేసే మంచి కార్యాలు గిట్టక అనేక మంది ఆ విధంగా అడ్డుపుల్లలు వేసి అడ్డగించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అపవాది చేసే పని అది, అపవాది చేసే పని అది. అన్నిటికంటే ఉన్నతమైన కార్యము, అన్నిటికంటే ఉన్నతమైన లోకమంతటిలో అన్ని కాలములకు కావలసిన ఒక అద్భుతమైన కార్యము యేసు ప్రభు శిలువలో చనిపోవడం అనేది, యేసు ప్రభు శిలువలో రక్తము కార్చడం అనేది. ఆ కార్యము జరగకుండా అడ్డగించేదానికి అపవాది చాలా ప్రయత్నాలు చేశాడు. ఆ యొక్క సమయంలో కూడా సవాలు వేశాడు అనమాట. రా, దిగిరా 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 అని అంటున్నాడు. యేసు ప్రభు దిగి రాలేడా? దిగి రాగలడు యేసు ప్రభు. కానీ ఆయన దిగి రావడానికి కాదు ఈ లోకంలోకి వచ్చింది. ఆ శిలువలో చనిపోయేదానికి వచ్చినాడు. ఆయన చనిపోయేదానికి వచ్చాడు. ఆయన ఎలాగైనా ఆ పనిని పూర్తి చేయాలి, ఆ పనిని పూర్తి చేయాలి. కాబట్టి ఆ పనిని పూర్తి చేసి ఈనాడు మానవాళికి అంటున్నాడు, మీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన పనిని నేను పూర్తి చేశాను, సమాప్తం అయిపోయింది అని మానవాళితో అంటున్నాడు. అదే మాట అపవాదితో కూడా చెప్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపవాదితో కూడా చెప్తున్నాడు. వాడి యొక్క ప్రణాళిక ఏంది? మొదటి నుంచి కూడా వాడి ప్రణాళిక ఏంది? దేవుడు మానవాళి సృష్టించిన కాడి నుంచి అపవాది ఏం చేస్తున్నాడంటే మానవుని దేవునికి దూరముగా లాక్కుని పోవడమే వాడి పని. మనందరిని కూడా పాపంలో ముంచివేసి ఆ పాపమునకు ప్రతిఫలముగా నరకములో పడడమే అనేది వాడి యొక్క పని. దేవునికి వ్యతిరేకమైన వాడు, మానవాళిని నాశనం చేసేదానికి ప్రయత్నం చేసేవాడు, మానవాళిని అందరూ కూడా దేవునికి దూరం చేసేదానికి అనేక రకాలుగా కుట్రలు పడినటువంటి వాడు. అయితే ఇప్పుడు దానిని భగ్నం చేసేసాడు దేవుడు. అపవాది యొక్క ప్రణాళికను దేవుడు చిన్నాభిన్నం చేసేసాడు. యేసు ప్రభు ఈ యొక్క లోకంలోనికి దిగి వచ్చి భూమి మీదకి వచ్చి ఆ యొక్క సిలువలో ప్రాణం పెట్టడం ద్వారా ఆ యొక్క అపవాది యొక్క ప్రణాళిక ఏమైపోయింది తెలిసిన అంతమైపోయింది. కాబట్టి ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవుడితో అన్నాడు, అపవాదో చెప్తున్నాడు, మనతో కూడా చెప్తున్నాడు. కాబట్టి సమాప్తమైపోయినది, సమాప్తమైపోయింది. అది ఆరో మాట.